Hello friends, welcome to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు tandoori chicken ఎలా చేయాలనో చూద్దాము. tandoori chicken అంటే ఇంట్లో ఉండే మసాలాలతోటే మనము సింపుల్గా చేసుకునే తందూరి చికెను. దీనికి ఎక్కువ మసాలాలు ఏం పట్టవు, మనం ఇంట్లో ఉండే మసాలాలతోటే చేసుకోవచ్చు. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. లెగ్ పీస్లకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే మసాలా అందులో పట్టాలి. ఇది సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్ తమ్ముళ్ళకైతే చాలా యూజ్గా ఉంటుంది, ఎందుకంటే పాపం వాళ్ళకి ఏ మసాలా ఎంత క్వాంటిటీలో వేయాలో వాళ్ళకి తెలియదు. వాళ్ళకు ఇది చాలా యూజ్ అవుతుంది అని అనుకుంటాను. ఫస్ట్ మనము మసాలా రెడీ చేసుకుందాము. నేను హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల కారము, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కస్తూరి మేతి. ఒకవేళ మీకు కస్తూరి మేతి లేకపోతే మాత్రం స్కిప్ చేయండి. మనం దీంట్లో కొత్తిమీర అట్లాగే పుదీనా గిట్లా ఏమి వాడము, ఇవి ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఇక దాన్ని మెత్తగా పేస్ట్ లెక్క చేసుకోవాలి. పేస్ట్ని ఎట్లా అనంటే ఒకవేళ మీకు పెరుగు సరిపోకపోతే మాత్రం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇక అదంతా అంటే మసాలా అంతా రెడీ అయిపోయిన తర్వాత చికెన్ ముక్కలకి మసాలా అంతా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే మసాలా మొత్తం మ్యాగ్నేట్ అవుతుందికి. నేను చూపించిన విధంగా మొత్తము అంటే చికెన్ పీస్లకి లోపల మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా లెగ్ పీస్లకి, ఆ ఘాట్లకంతా పెట్టేసి నేను చూపించిన విధంగా మాత్రమే మసాలా అంతా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి అన్నా లేదనంటే ఒక ఫ్రైయింగ్ ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లోకి నూనె తీసుకొని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె, అంటే పెద్ద టేబుల్ స్పూన్లు, చిన్నవి కాదు. మనం ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు అందులోకి పీసులు అంటే పీస్ పీస్గా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి మసాలా ఎక్కువ ఉంటుంది, ఇంకోటి పెరిగేసినాం కనుక తొందరగా మాడిపోతుంది. అది మాడకుండా ఉండాలి అని అంటే మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే చికెన్ని ఫ్రై చేయాలి. మీడియం టు హై ఫ్లేమ్లో చేస్తే మొత్తం పెరుగు మాడిపోతుంది. ఇప్పుడు ఇది చికెన్ అంతా ఫ్రై అయిపోయింది. అంటే నేను మసాలా మాడకుండా నేను ఫ్రై చేసినాను. సేమ్ నేను చూపించిన విధంగా మాత్రమే ఇది కలుపుకుంటూ, అంటే ఇది మినిమమ్ ఒక 15 నుంచి 20 నిమిషాల టైం తీసుకుంటుంది. లో ఫ్లేమ్లో మనం కుక్ చేస్తున్నాం కనుక. ఇప్పుడు ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కలేమాకు. మీకు కలేమాకు ఆప్షనల్ మాత్రమే. ఒకవేళ మీరు అంటే మీకు నచ్చకపోతే మాత్రం కలేమాకు తీసేయండి. అది నేను అంటే ఫ్లేవర్ బాగుంటుందని నేను వేసినాను. ఇప్పుడు చికెన్ అంటే తందూరి చికెన్ అంతా రెడీ అయిపోయింది. మసాలా మాడకుండా మాత్రం చూసుకోవాలి. మసాలా మాడితే మాత్రం చేదెక్కుతుంది. ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక నిమ్మకాయ రసం మాత్రం పిండుకోవాలి. అది పిండుకున్న తర్వాత మనం ఈ చికెన్ తందూరిని అన్నములకే కానీ అట్లాగే తందూరి రోటీలకే కానీ చపాతీలకే కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా తందూరి చికెన్ రెడీ అయిపోయింది. నేను ఇంకొక రెసిపీతోని మీ ముందుకు వస్తాను. బాయ్.